ఉందా అందులో? ఆ జీవశక్తి లోపల ఉంది. ఆ జీవశక్తినే దేవుడు అన్నారు. దాన్ని లలితాదేవి అన్నారు నీకు అర్థం కావడం కోసం. అది ఎముకల్లో ఉంది, మాంసంలో ఉంది, కొవ్వులో ఉంది, అన్నిట్లోనూ ఉంది. అందుకే అస్థి సంస్థిత లలితా సహస్రంలో ఉండే మాట, మాంసనిష్ట లలితా సహస్రంలో ఉండే మాట, మేధోనిష్ట కొవ్వులో ఉంది. ఆ ఉన్న శక్తిని అమ్మవారు అన్నారు. మనం దేవుడు అనగానే గుళ్ళో విగ్రహం ఒకటి పెట్టుకుని ఇది ఎక్కడుంది, మరి నీ ఇంట్లో ఉంటుంది, ఇక్కడ పని ఏం లేదు. ఇక్కడ నీ ఇంట్లో ఉంది, నీ ఒంట్లో ఉంది. ఏ రకంగా ఉంది? శక్తి రూపంలో ఉంది. విద్యుత్ శక్తి ఎక్కడుందో మీకు ఎవరికైనా కనపడిందా? కానీ ఉందా లేదా? ఆ విద్యుత్ శక్తి కదా ఇక్కడ నేను దీపాల రూపంలో వెలుగుతోంది. ఆ విద్యుత్ శక్తి కదా నా మాటలను మీకు అందేలా చేస్తాను. విద్యుత్ శక్తిని నాకు చూపించండి, నా కంటికి చూపించండి, లేకపోతే నేను నమ్మనంటే నేను మూర్ఖుణ్ణి అవుతా. పనిచేస్తుంటే తెలియట్లా, చూపించడం ఏంటయ్యా? పైగా అంతటా వ్యాపించి ఉంది. ఈ వైరంతా విద్యుత్తు ఉందా లేదా? కనిపించదే, వైరే కనపడుతోంది. వైరు కోసి వేలు పెడితే కనపడుతుంది, పెట్టు తెలుస్తుంది, ఇక మనం కనపడం.